రాజనంద భీమేశ్వర స్వామి దేవస్థానం ఇది. గూడలి కొండ మీద ఉన్నటువంటి శివాలయము. ఇది పురాతన అతి పురాతనమైనటువంటి ఆలయము. ఇది ఎప్పుడు ఉద్భవించిందో మనకైతే తెలుసు. షోడశ కళలతో ఉంటుంది ఇది. చంద్రకళలకు ప్రత్యేకంగా నిలబడినటువంటి దేవాలయం కనుక దీనికి భీమేశ్వరుడు, భీమేశ్వరుడు అంటే భీతిని పోగొట్టేవాడు కనుక భీమేశ్వరుడు అని. ఏదైనా మనకున్నటువంటి భయాలన్నింటిని కూడా తొలగించేటువంటి వాడు ఎవడో అతడు భీమేశ్వరుడు అంటారు. అటువంటి భీమక్షేత్రం ఇది కూడా చాలా ప్రసిద్ధి చెందింది. రోడ్డు వేసిన తర్వాత బాగా అభివృద్ధి చెంది ఇప్పటికీ బాగా ఉంటుంది.
ఈ తల్లి పేరు?
ఆమె పర్వతవర్ధిని. పర్వతవర్ధిని అనేటువంటి పేరు కలిగినటువంటి అమ్మవారు ఒక్క రామేశ్వరంలో మాత్రమే ఉన్నారు.
ఉమ్,
తర్వాత ఎక్కడ కనిపించరు మనకు.
ఉమ్.
ఒక రామేశ్వరంలో మాత్రమే పర్వతవర్ధిని ఉంటుంది.
స్వామి పేరు?
ఇది నూతనంగా ప్రతిష్ఠ చేసినటువంటిది ఇది. ఇది కొడవలూరు సుబ్బారెడ్డి గారు, వారి భార్య శైలజమ్మ, వారి భార్య శైలజమ్మ గారు కలిసి దీన్ని బాగా ఈ ఆలయానికి అభివృద్ధి కోసంగా దాదాపు ఇరవై లక్షల దాకా ఖర్చు పెట్టారు వాళ్ళు.
ఓహో, ధనంజయ రెడ్డి గారు, తెలుసు తెలుసు. ఆహా, సరే. ఆ.
ఖర్చు పెట్టి.
స్వామి, మీ పేరు చెప్పండి.
నా పేరు వ్యాకరణ వెంకట సుబ్రహ్మణ్య శర్మ.
ఆ.
గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమతాపహారం వారా.